Audio Jungle.
మూషిక వాహన మోదక హస్త హస్త మోదక హస్త ముందుగా వేడిగా హరిను బ్రోవర శరణో శ్రీ గణనాథ దేవా. తనయా శరణో శ్రీ గణనాథ దేవా.
గాలి నడుపరా
గాలి నడుపరా మల్లన్న మజోహారుడ శరణో శ్రీ గణనాథ దేవా. గణతార తనయ శరణో శ్రీ గణనాథ దేవా. జయ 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 గణేశ జయ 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 వినాయక జయ జయ జయ. దండాలయ్య ఉండాలయ్య తయ్య తయ్య సేవ నీ అండా దండా ఉండాలయ్య తుయ్య తయ్య సేవ. కుంది వందలారయింది కొండమెత్తి దిగిందయ్య పదువలే.
అల్లుడా ఎరుపనంటే ఎరుపు కదా చిత్రంగనా రంగా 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 రంగా.
నిర్మల హృదయుడై నిత్య సత్యవ్రత నిష్ఠాగరిష్ఠుడైనటువంటి భీష్ముడును అవతారమూర్తి అఖిల రాజలోకాన్ని అవక్ర పరాక్రమం చేత పరశుధారాహతిం చేసి తమ పితృదేవతలకు తర్పణంగా ఉంచినటువంటి పరశురాముడును ఆ ఇరువురు కూడా ఒక్కనొక్క స్త్రీ కోసరంగా వైరం తెచ్చుకున్నారు. చిన్న చినుకులా ప్రారంభమైంది వారి యొక్క పోరు. అనంతరం ప్రళయమై సత్యమేవ జయతే, ధర్మో రక్షితే రక్షితః, ధర్మాన్ని మనం రక్షిస్తే అది మనల్ని రక్షిస్తుంది అన్నట్లుగా ధర్మమే జయించింది. పెద్దలారా, ఈ కథ అంబిక, అంబ, అంబిక, అంబాలిక మూడో అమ్మాయి పేరు. ఇలా ముగ్గురు అమ్మాయిలతో ఎంతో చక్కగా ఆనందంగా చాలా ప్రశాంతంగా ఉన్నారండి. కానీ ఒక పిల్ల కాదు, ఇద్దరు కాదు, ముగ్గురు కదా వివాహం చేయాలనుకున్నాడు కాశీ మహా.
నమః శోభానాసులభాయ నమః రాజరాజేశ్వర్యే నమః రాజ్యదాయిన్యే నమః రాజ్యవల్లభాయ నమః రాజప్రభాయ నమః రాజపీఠ నివేశ నిజాశ్రితాయ నమః రాజ్యలక్ష్మీ నమః కోశనాథాయ నమః చిత్రంగమనేశ్వర్యే నమః సామ్రాజ్యదాయిని నమః సత్యసంధాయ నమః సాగరమేఖలాయ నమః దీక్షయాయ నమః.
దేవారం బాబులమ్మకు, కొల్లేరు ప్రజలమ్మకు, కొల్లేరు ప్రజలమ్మకు, కొల్లేరు ప్రజలమ్మకు, కైకలూరు శ్యామలమ్మకు. జై శివాని, జై భవాని, జై మంత్రి దేవత శ్యామలమ్మ తల్లికి, మంత్రి దేవత శ్యామలమ్మ.
జై దుర్గా, జై దుర్గా. ఎర్రని మాల, ఎర్రని మాల.
నక్షత్రారవిందయామి రక్షాం ధారయామి. నమస్కారం.
ఆలాపన.
హోమశాలలో ఉన్నటువంటి బ్రాహ్మణులందరూ రావాల్సిందిగా కోరుతున్నాం. దయచేసి హోమశాలలో ఉన్న బ్రాహ్మణులందరూ రావాల్సిందిగా కోరుతున్నాం.
జయ బలో శ్యామలాంబ మాతకు, జయ బలో శ్యామలాంబ మాతకు, జయ బలో శ్యామలాంబ మాతకు, జయ బలో రామలింగేశ్వర స్వామి వారికి, జయ బలో రామలింగేశ్వర స్వామి వారికి, జయ బలో రామలింగేశ్వర స్వామి వారికి.
జై శ్యామల, జై జై శ్యామల. దేవాదాయ ధర్మాదాయ శాఖ ఏలూరు జిల్లా కైకలూరు మండలం కైకలూరు గ్రామంలో వేయించేసినటువంటి శ్రీ శ్యామలాంబ ఆలయక్షేత్రంలో ఈరోజు అమ్మవారు లలితా త్రిపుర సుందరీదేవిగా అలంకరింపబడి భక్తులకు దర్శనమిచ్చారు. అలాగే ఈరోజు ఉభయం పూజలో ఇరవై ఆరు మంది దంపతులు ఉభయం పూజా కార్యక్రమంలో పాల్గొని పూజలు నిర్వహించుకుని ఉన్నారు. అలాగే చండీ హోమంలో ఇరవై రెండు మంది దంపతులు చండీ హోమ పూజా కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమం చేసుకుని ఉన్నారు. మధ్యాహ్నం మూడు గంటలకి గణేష్ కోలాట బృందం వారిచే కోలాటం నిర్వహించబడుతోంది. అలాగే ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు శ్రీ బి నాగమణి భాగవతారిని తెనాలి వారి హరికథాగానం. అలాగే తొమ్మిది గంటల నుంచి హంసధ్వని కూచిపూడి నృత్యాలయ మాస్టర్ అజయ్ గారి బృందంచే కూచిపూడి నృత్య ప్రదర్శన ఉంది. కావున యావన మంది భక్తులు కూడా ఈ కార్యక్రమాన్ని పాల్గొని చూసి తరించవలసిందిగా కోరుచున్నాం. అలాగే రేపటి రోజు అమ్మవారు రాజరాజేశ్వరి దేవిగా అలంకరింపబడతారు. కావున భక్తులు కూడా అందరూ కూడా ఈ పూజా కార్యక్రమంలో పాల్గొని తమ యొక్క గోత్రనామాలు నమోదు చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం. ది ఆరు పది రెండు వేల ఇరవై ఐదు రోజున గ్రామోత్సవం నిర్వహించబడుతుంది. ఏడు పది రెండు వేల ఇరవై ఐదున వేద విద్యోత్సవం నిర్వహించబడుతుంది. అలాగే పన్నెండు పది రెండు వేల ఇరవై ఐదున అఖండ అన్న సమారాధన కార్యక్రమంతో కార్యక్రమాలు ముగింపు పలకడం జరుగుతుంది. కావున యావన మంది భక్తులు కూడా ఈ పై విషయాల్లో అన్ని పరి విషయాల్లో కార్యక్రమాల్లో పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించి తరించవలసిందిగా కోరుచున్నాం. జై శ్యామల, జై జై శ్యామల.